అన్ని దానాలలోకెల్లా అన్నదానం గొప్పది అని లోకం చెబుతుంది. ఎందుకంటే లోకానికి ఆకలి విలువ తెలుసు కాబట్టి. ఆత్మ సంబంధమైన ఆకలి గల యేసు ప్రభు చెప్తున్నారు, అన్ని దానాలలోకెల్లా అక్షయాహార దానం గొప్పది. ఎందుకు యేసు ప్రభు ఆ మాట చెప్పారు తెలుసా? క్షయమైన దాని కొరకు కష్టపడకండి, అక్షయమైన దానికోసం కష్టపడండి అని ఎందుకు యేసు ప్రభు ఆ మాట చెప్తున్నారంటే, ఆ విషయాన్ని యేసు ప్రభువుకు తెలుసు. మీరు ఇక్కడ పునాదులు లేని ప్రాంతంలో ఉన్నారు, పునాదులు గల ప్రాంతానికి మీరు వెళ్ళాలి. పునాదులు లేని దేహం కలిగి ఉన్నారు, పునాదులు గల దేహాన్ని మీరు త్వరలో పొందుకోవాలి, అది మహిమ దేహం. కాబట్టి యేసు ప్రభు చెప్పారు, అన్ని దానాలలోకెల్లా గొప్పదానం అక్షయాహార దానం. సో అది దానం చేయండి, అక్షయాహారాన్ని దానం చేయండి. అన్నదానం కంటే గొప్పదానం ఏది? అక్షయాహార దానం. అది ఎవని హృదయంలో పడుతుందో వాడికి ఎప్పటికీ ఆకలి కొనడు, వాడికి ఎప్పటికీ నేను ఇచ్చు నీళ్లు త్రాగు వాడు ఎప్పుడునూ దప్పికొనడు.